విజయనగరం జిల్లా చీపురుపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మెల్యే కళా వెంకట్రావు అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీలో M L A, R D O, additional D M and H O, panchayat E O, hospital superintendent, I I M గుర్తింపు పొందిన డాక్టర్, నలుగురు సోషల్ వర్కర్లు ఉంటారు. ఆసుపత్రిలో సిబ్బందితో కళా వెంకట్రావు వసతులపై ఆరా తీశారు. యాభై పడకల ఆసుపత్రి నుండి వంద పడకలుగా విస్తరించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. రోగులకు సరైన మందులతో పాటు మంచి వైద్యం అందించాలని వైద్యాధికారులకు కళా సూచించారు. ఆసుపత్రిలో పరిశుభ్రత అవసరమని పారిశుద్ధ్య కార్మికులు, శానిటేషన్ సిబ్బందికి చెప్పారు.
చాలా కంజెస్టెడ్ అయిపోతుంది హైదరాబాదు. ఎనిమిది లక్షల జనాభా ఉన్నప్పుడు అది కట్టారు. ముప్పై ఎనిమిదేళ్ళ క్రితం నలభై లక్షల సిటీలోన ఈ రెండు ఇచ్చారు. రెగ్యులర్ ఇది మనకి ఏప్రిల్ తర్వాత హండ్రెడ్ బెడెడ్ కావాల్సింది శాంక్షన్ అయింది, ఇస్తారు. అది పర్సూ చేద్దాం. మెయింటెనెన్స్కి ఇయర్లీ ఇస్తున్నారా? త్రీ మంత్స్కి ఒకసారి వస్తుందా? మీకు ఎంత వస్తుంది ఇయర్లీ మెయింటెనెన్స్ హాస్పిటల్? ఎనభై వరకు, ఆ తర్వాత లేదు. అది కూడా
ఇక్కడ రేడియాలజీ సర్వీసెస్ లేవు సార్ మనకి.
మరి ఆ సర్వీసెస్ ఎవరిని తెచ్చుకుంటున్నారు?
రేడియాలజీ అంటే ఇక్కడ పోస్ట్ పోస్ట్ బోర్డు ఉంది సార్. ఆన్లైన్లో పంపిస్తాము సార్.
ఆన్లైన్లో ఏం చెప్తుంటాడు ఇక్కడ
ఆన్లైన్లో రిపోర్ట్స్ వస్తాయి సార్.
పోస్ట్ ఉందా మనకి?
పోస్ట్ ఉంది సార్.